నేను ఓపెన్ అవుతానని తలనొప్పి వస్తున్నాను. అంటే మాటలకు అందనంత గొప్పగా చాలా పురస్కార సభలు ఉంటాయి, మనందరికీ తెలిసినవే. ఇందాక చెప్పినట్లుగా యాంత్రికంగానో లేక ఒక కార్యక్రమం చేయడానికి ఉద్దేశించి చేస్తున్నట్లుగానో కనిపిస్తాయి, కానీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఫీల్ అయి మనుషుల్ని ప్రేమిస్తూ సాహిత్యాన్ని ఆరాధిస్తూ చేసేటువంటి కార్యక్రమాలు కొన్నే ఉంటాయి, ఇచ్చే పురస్కారాలు కొన్నే ఉంటాయి. నిజానికి ఎన్ని పురస్కారాలు తీసుకున్నా కానీ మా ఊళ్ళో నాకు జరిగిన దేవిరెడ్డి ఇచ్చిన పురస్కారం, నాకు సైనిక్ స్కూల్ కళాశాలలో ఒక శాలువా కప్పిన పురస్కారం, ఇట్లాంటి పురస్కారాల్లో మీ పురస్కారం కూడా తోడయ్యింది. ఎందుకంటే నా కుదుళ్ళు ఇక్కడ ఉన్నాయండి. అరవై సంవత్సరాల కిందట మా అక్కయ్యను అట్లూరు ఎల్లారెడ్డికి ఇస్తే, కామారెడ్డి దగ్గర అట్లూరు ఎల్లారెడ్డికి ఇస్తే, నేను ఇంటర్మీడియట్ ఇక్కడే కామారెడ్డిలో చేశాను, బీఎస్సీ కామారెడ్డిలోనే చేశాను. నా మొదటి ఉద్యోగము ప్రాచ్య విద్యా పరిషత్ ఓరియంటల్ కళాశాల ప్రాచ్య పాఠశాలలో నా మొట్టమొదటి ఉద్యోగం ఇక్కడే చేశాను. నేను పదహారేళ్ల ప్రాయంలో ఉన్నప్పుడు నా మొట్టమొదటి కవిత రంగవల్లి గారి నాన్నగారైనటువంటి ఎస్విఎల్ నరసింహారావు గారా, ఏవిఎల్ నరసింహారావు గారు అగ్నివీణ పత్రికలో మొట్టమొదటి కవిత అచ్చయింది. నా మొదటి పుస్తకం బీఎస్సీ సెకండ్ ఇయర్లో యాభై ఒక్క సంవత్సరాల కిందట ఇదే నిజామాబాద్ జిల్లాలో స్టూడెంట్గా ఉన్నప్పుడు అచ్చయింది. అంటే ఏమిటి, మా అక్కయ్య పెళ్లి దగ్గర నుంచి అరవై ఐదులో పెళ్లి చేస్తే అరవై సంవత్సరాలుగా ఇక్కడ నాకు నా కుదుళ్ళు ఇక్కడ పాతుకున్నాయి, నా పుట్టకీట్లు నా మూలాలు ఇక్కడ ఉన్నాయి. ఒక పది సంవత్సరాలు మా ఊళ్ళో ఉన్న తర్వాత నేను ఇంటర్మీడియట్కు బీఎస్సీకి ఇక్కడికి వచ్చాక ఇక్కడ నా సాహిత్య జీవితం ప్రారంభమైంది. తొమ్మిదవ తరగతిలో నవల రాసినప్పటికి కూడా కానీ అచ్చయింది మాత్రం పత్రికలు ఇక్కడ మొట్టమొదటిసారి. కేకలు, ప్రజారాజ్యం ఏఎస్ పోషెట్టి, తెలుగు రైతు బోధన నుంచి వచ్చేది, ఆ తర్వాత ఇంకా ఇట్లా చాలా పత్రికలు ఉన్నాయి. ఇక్కడ అనేక కవితలు నేను కామారెడ్డి కళాశాలలో స్టూడెంట్ని కాబట్టి కామారెడ్డిలో నా మొదటి ఉద్యోగం కనుక, తర్వాత బహుశా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మొట్టమొదటి ఆదర్శ వివాహం మరి నాదే అయి ఉంటుందేమో అనుకుంటున్నాను. ఎందుకనంటే తుర్లపాటి లక్ష్మీ అనిశెట్టి శంకర్ మా శ్రీమతి సావిత్రి తర్వాత నాదే కామారెడ్డిలో మొదటి, అంటే మొదటి కవిత ఇక్కడే వచ్చింది, మొదటి పుస్తకం ఇక్కడే వచ్చింది, మొదటి ఉద్యోగం ఇక్కడే వచ్చింది. తర్వాత బహుశా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మొదటి ఆదర్శ వివాహం జ్వాలాముఖి గారు చేశారు మరి అనుకుంటున్నాను అట్లా. అందుకని ఇక్కడ అసలు నిజానికి ఇది బాగా చారిత్రక ప్రాశస్త్యం కలిగిన ప్రాంతం. అంటే షోడశ మహాజనపదాల్లో రెండు వేల ఆరు వందల సంవత్సరాల కిందట మరి పదహారు మహాజనపదాలు ఉంటాయి ఉంటే మొత్తం దక్షిణాపథంలో ఏకైక జనపదం ఇందూరు జనపదం, అశ్మక జనపదం, బోధని జనపదం. ఆ తర్వాత అంటే మళ్ళా తర్వాత పశ్చిమ చాళుక్యులు మా దగ్గరకు వచ్చినాక ఇంకోటి ఏంటంటే నేను వీళ్ళందరితో పెద్దవాళ్ళందరితో నా గురించి చెప్పారు కానీ పెద్దవాళ్ళ సమక్షంలో తీసుకోవడం నాకు చాలా సంతోషంగానూ ఉంది. అసలు మాట్లాడడానికి కొంచెం జంకాను కూడాను. నాకన్నా పెద్దవాళ్ళు ఉన్నారు.
కదా శాంతినారాయణ గారు, మల్లీశ్వర్ గారు, వసుంధర గారు, ఇట్లాంటి వాళ్ళు చాలా పెద్దవాళ్ళు. అయితే కొంచెం ఇదే అనుకున్నారు. కానీ అటువంటి వాళ్ళ సమక్షంలో ఇంత చక్కటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి నాకు ఇచ్చేశారు. ఇంకోటి ఏంటంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు రెండు అవార్డులు ఇచ్చారండి మీరు ఈ సంవత్సరం. నాకు ఎంత ఆనందంగా ఉందంటే, మన దేశంలో ఐదు వందలు ఆరు వందలు జిల్లాలు ఉంటే మా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు ఇందాకనేమో మా ఇందూరు జిల్లా అన్నారు, ఇప్పుడు మా ఉమ్మడి కరీంనగర్ జిల్లా అంటున్నారా అంటే పదేళ్ళు అదే అక్కడ ఉన్నాయి కదా మూలాలు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఒక జ్ఞానపీఠాన్ని తెచ్చుకున్నటువంటి జిల్లా, డాక్టర్ సింగారం రెడ్డి గారు. అంతకన్నా ముందు మంటలు మానవుడు ఒక కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు తెచ్చుకున్నటువంటి జిల్లా, తర్వాత అనువాదంలో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు తెచ్చుకున్నటువంటి జిల్లా, నా తర్వాత వారాల ఆనంద్ తెచ్చుకున్న జిల్లా, పత్తిపాక మోహన్ బాల సాహిత్యంలో అవార్డు తెచ్చుకున్నటువంటి జిల్లా అనువాద సాహిత్యంలో. అందుకని ఇది మన అందరం కలిసి, అంటే నాకు నిజామాబాద్తో చాలా దగ్గరి సంబంధాలు ఉన్నాయని చెప్పడానికి, ఇక్కడ నాకు చాలా జీవితం ఉందని చెప్పడానికి, అంటే మీ ఊళ్ళోనే నేను మొదటి పుస్తకం అచ్చు అచ్చు వేసుకున్నాను, మొదటి కవిత అచ్చయిందని చెప్పడానికి, మొదటి ఉద్యోగం వచ్చిందని చెప్పడానికి, ఇంతమందితో కలిసి ఒక చక్కటి అద్భుతమైన అంటే అంగీకరించరు. అందుకని ఒక అనిగమపూర్వమైన నా అన్యతో దర్శనీయమైనటువంటి, ఇంకొక దానితో పోల్చడానికి వీలు లేనటువంటి సాటి లేని ఒక మేటి కార్యక్రమం మీరు ఇక్కడ నిర్వహించారు. నేను సమయపాలన కోసం చూడాలి కాబట్టి ఆ ఒత్తిడిలో నేను మాట్లాడవలసిన మాటలు మాట్లాడాలి. నిజానికి నేను ఏంటంటే అనువాద ప్రాశస్త్యం కొంత చెప్పాలనుకున్నాను, నేను చెప్పవలసిన అవసరం లేదు, మీ అందరికీ బాగా తెలుసు. అనువాదాలు లేకపోతే పేపర్ చదవలేము, జ్ఞానం లేదు. కనుక నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మళ్ళీ ఒక్కసారి నిజంగా నా మనసులో ఉన్న మాటలన్నీ కూడా ట్రాన్స్లేట్ చేయడానికి వీలు లేనంత గొప్పగా మీరు ఈ ప్రోగ్రాం చేసి నాకు ఒక అద్భుతమైన అనకూడదు, అత్యున్నతమైన అనాలి, ఉదాత్తమైన అనాలి, అత్యంత ఉన్నతమైన అనాలి, లోకోత్తరమైన అనాలి, ఇట్లాంటి అనవలసిన మాటలన్నీ అనాలి. అక్కడికి వెళ్ళి కూర్చోవాలి. ధన్యుణ్ణి మరి కృప.